ముజ్జగాలు ఏలుతున్న ముద్దు గణపతికి జేజేలు. ముల్లోకాలను ఏలుతున్న మా మువ్వ గణపతికి జేజేలు. జేజేలు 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 దేవరా మా షణ్ముఖ సోదరా, కడు మంగళకరముగ శుభములకు చగరయమున రావయ్యా. నీ చల్లని మెల్లని మందహాసములు కురిపించు గణపయ్యా. జేజేలు దేవరా మా షణ్ముఖ సోదరా, కడు మంగళకరముగ శుభములకు చగరయమున రావయ్యా. నీ చల్లని మెల్లని మందహాసములు కురిపించు గణపయ్యా. తల్లిదండ్రుల సేవయే జగతికి ప్రగతి సుగతులని, జననీ జనకుల సేవించి అగ్రపూజ్యత నొందావు. విజయాలు మెండుగా వివేకం పండగా, సిద్ధి బుద్ధి సమేతుడవై వెలిసావు గణపయ్య. విజయాలు మెండుగా వివేకం పండగ, సిద్ధి బుద్ధి సమేతుడవై వెలిసావు గణపయ్య. జేజేలు దేవరా మా షణ్ముఖ సోదరా, కడు మంగళకరముగ శుభములకు చగరయమున రావయ్య. నీ చల్లని మెల్లని మందహాసములు కురిపించు గణపయ్యా. మట్టి ముద్దగా వెన్న ముద్దవై ప్రకృతి ఆకృతి ధరించేవు. మట్టి ముద్దగా వెన్న ముద్దవై ప్రకృతి ఆకృతి ధరించేవు. కల్మష కాలుష్యం తొలగించి విశ్వమును పాలించేవు. కల్మష కాలుష్యం తొలగించి విశ్వమును పాలించేవు. ఓ పార్వతీ తనయా చూపించు నీ దయా. ఓ పార్వతీ తనయా చూపించు నీ దయా. శివ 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 శివమూర్తివి గణనాదానము, నిన్ను కొలిచేదము మేమంతా సదా ఓం గణపతి, సదా ఓం గణపతి, సదా ఓం గణపతి. అజే జేలు దేవరా మా షణ్ముఖ సోదరా, జే జేలు దేవరా.